Hi friends, welcome to Nagaraju G N channel. May ముప్పై ఒకటో తారీఖు శనివారం రోజు మన పాండు అన్నగారి ఎద్దుల తాకైతే రావడం జరిగింది. ఈ వారం చూసుకొచ్చి వెనకాడలు వచ్చిన కనుక్కుందాం అన్నగారి దగ్గరికి వెళ్ళి. అన్న, ఈ వారం ఎన్ని వచ్చినా కార్డులు?
నాలుగు కార్డులు వేసుకొచ్చాను.
నాలుగు కార్డులు వచ్చినావే. పళ్ళతో ఏమన్నా ఉండా?
ఇంకా కడబలు వేసిన.
కడమలుపులు. చూద్దాం మళ్ళీ నాలుగు కార్డులు అయితే వచ్చినాయంట. ఫస్ట్ కార్డు చూసుకొచ్చి ఏ విధంగా అయితే ఉన్నాయనేది. ఏం చెప్పినావు అన్న కార్డువి?
ఇవేనా? ఒకటి ఎనభై ఐదు చెప్తానా?
ఒకటి ఒకటి ఎనభై ఐదు.
ఎనభై ఐదు.
పళ్ళు కడపళ్ళు.
కడబలు వేసిన.
చూడండి మళ్ళీ లక్ష ఎనభై వేలు అయితే కాడైతే చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ కాడి చూద్దాము ఇప్పుడు నడిపించి ఏ విధంగా అయితే నడుస్తా అనేది. అన్నా ఇప్పాను. చూసినారు కదా, మా మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ షేర్ చేయండి. మంచి సైజుల్లో అయితే ఉండవు చూసుకోవచ్చు ఎద్దులు అయితే. మళ్ళీ మనకి ఏ విధంగా అయితే రైతులకైతే భరోసా ఏ విధంగా అయితే ఇస్తారో కనుక్కుందాం అన్నగారిని. నా ఫుల్ భరోసా ఉన్నాయా? సరే చూసుకోవచ్చు. బయట కట్టి తీసినారు. నడిపి ఇట్లా నడిపి ఇడి కింద పక్క చూడండి మళ్ళీ ఏ స్పీడ్లో అయితే ఉన్నాయో. తిప్పుకరా, నిలబెట్టాను. ఫస్ట్ గాడి చూసుకోవచ్చు. నిలబెట్టట్లు నిలబెట్టు. కాలు కానీ ఏ తప్పులు అయితే లేవు, నీట్గా అయితే ఉన్నాయి. నిలబెట్టాను. సూపులు అయితే మంచిగానే ఉండవు చూసుకోవచ్చు ఎద్దులు అయితే. అంటే ధరలు మాట్లాడుకోవచ్చు. అవి ఫిక్స్ అయితే లేదు కదా.
మాట్లాడుకోవచ్చు.
పనికి ఎట్లా వస్తాయి?
వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు ఎట్లుండే ఎట్లే వచ్చేది.
ఒకే సైడేనా? సర్లేను. ఫస్ట్ కాడి ఇంకా మూడు కార్డులు ఉన్నాయి, చూద్దాము అవి ఏ విధంగా అయితే నడుస్తాయి అనేది. దూడ్ల పైకి అయితే ఉన్నాయి. ఇక్కడ కనిపించేవి రెండో కాడి. ఇవేం చెప్తారో కనుక్కుందాం రేట్లు అయితే. ఫస్ట్ ఎద్దులైతే చూసుకోవచ్చు. రెండో కాడి రెండో కాడి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో కనుక్కుందాము, ఏం చెప్తారు. రెండు రెండో కాడి పెద్ద సైజుల్లో అయితే ఉన్నా. అన్న ఏం చెప్పినావి?
ఇవేనా? ఇవి ఒకటి ఎనభై ఐదు చెప్తాను.
ఇవి కానీ ఒకటి ఎనభైదా? పళ్ళు ముందు పెట్టుకొని పెట్టుకొని నిలబెట్టు.
కడపలు వేసినాను.
చూడండి మళ్ళీ ఇవి కానీ లక్ష ఎనభై ఐదు వేలు అయితే ఇవి కానీ సేమ్ రేట్ అయితే చెప్పడం జరుగుతుంది. పనికి ఎట్లా వస్తుంది?
ఇవి రెండు సైడ్లు వస్తాను.
రెండు సైడ్లా గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ ఇస్తాను.
చూడండి మళ్ళీ రెండో కాడి సైజుల్లో అయితే ఉన్నాయి. మన రైతు సోదరులకు ఎవరికన్నా మీకు నచ్చినట్టయితే అన్నగారు ఫైనల్లో నెంబర్ ఇస్తారు, నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. నా ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవాలి.
ఫిక్స్ ఏమైనా ఉందా?
ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవాలి.
లేదు. సర్లేనా, ఇంకా రెండు కార్డులు ఉన్నాయి చూద్దాము. ఇప్పుడు చూడండి మళ్ళీ దూడ్ల పైకి అయితే ఉన్నవి. ఇవి మేడం మన పళ్ళతోటి ఉన్నాయో లేదో కనుక్కుందాము. మంచి కలర్లు అయితే ఉన్నాయి. రేటు కనుక్కుందాము ఏం చెప్తారనేది. ఏం చెప్పినావు నువ్వు
అవును, ఒకటి డెబ్బై ఎనిమిది చెప్తాను.
రేటు? ఒకటి డెబ్బై ఎనిమిది. పళ్ళు పనికి ఎట్లా వస్తాయి?
కడపలు వేసిన ఇవే ఇప్పుడు ఎట్లున్నా అట్లా ఒక్క సైడ్
ఒక పక్కన లక్ష డెబ్బై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు కాడి. మన పళ్ళు వచ్చి కడమలుపులు పనికి వచ్చి ఇప్పుడు ఎట్లుంటే అట్లా. మీకు ఏమన్నా చూడండి దూడ్ల పైకి అయితే ఉన్నాయి. ఎట్లా కిందకి ఇడి మాకు.
Side one.
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది
ఏమన్నా?
చూసినారు కదా. సర్లేనా. మూడో కాడి ఇది,
పడిగా పైకి ఇస్తానండి. రావాలా? పంప ఇటుగా పట్టుకొస్తానండి.
నాలుగో కాడి పాండన్న గారు దూడ్ల పైకి అయితే ఉన్నాయి చూడండి. రైతులు అయితే చూస్తున్నారు ఇక్కడ. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది.
చూడు ఫోన్ చూడు,
కాలుగీలు చూసుకొచ్చి నీట్గా అయితే ఉన్నాయి.
చూడు ఏమందిరా
రైతులు వచ్చినారు చూస్తున్నారు చూడండి.
కొత్త వాళ్ళు రాయిస్తావా?
దూడ్ల పైకి అయితే ఉన్నాయి.
చూసుకో.
నాలుగో కాడిది. ఏం చెప్తున్నాను?
ఒకటి అరవై చెప్తాను.
ఒకటి పళ్ళు పనికి
కడపలు ఇప్పుడు ఎట్లా అట్లే వచ్చేది.
ఒక పక్కన, రెండు పక్కల,
రెండు పక్కలు వస్తాయి అట్లే.
రెండు పక్కల సార్. రైతులు అయితే వస్తున్నారు ఇక్కడికి. చూస్తున్నారు కదా మళ్ళీ ఏ ఏ విధంగా అయితే ఉండదు అనేది ఈ వారము పాండగంది పాండన్న దగ్గర నెంబర్ తీసుకుందాము. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఈ నాలుగు కార్డులోనూ అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకుందాం. అన్న నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది. పేరు?
పాండు.
సర్లే.